Srikakulam జిల్లా పలాసలో జీడి వ్యాపారి కిడ్నాప్ కలకలం రేపింది. టీ షాప్లో టీ తాగుతుండగా వైశ్యరాజు లక్ష్మీనారాయణరాజు అనే వ్యక్తిని ప్రత్యర్థులు కిడ్నాప్ చేశారు. ఆమదాలవలసలో రాజుకి చెందిన ఓ వ్యాపార సముదాయాన్ని తనఖా పట్టిన పొట్నూరు వేణు అనే వ్యక్తి కిడ్నాప్ కు పాల్పడినట్లు తెలుస్తోంది. ఆ వ్యాపార సముదాయాన్ని తనకు రాసివ్వాలని ఒత్తిడి చేస్తూ జీడి వ్యాపారి రాజుని 8 మంది పొట్నూరు వేణు అనుచరులు కిడ్నాప్ చేశారు. విషయం తెలుసుకున్న రాజు కుటుంబ సభ్యులు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు ట్రేస్ చేస్తుండటంతో నరసన్నపేట వద్ద వ్యాపారి రాజును వదిలి 8 మంది కిడ్నాపర్లు పరారయ్యారు. రాజు కిడ్నాప్ పైన పలాస పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కండిషన్తోని. ఇప్పుడేమో ఒక 6 నెలల నుంచి ఆ బిల్డింగ్ మాకు రిజిస్ట్రేషన్ చేయండి అనేసి ఒత్తిడి చేస్తున్నారు. నేను బిల్డింగ్ రిజిస్ట్రేషన్ చేయను, మీకు డబ్బులు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను, మీరు ఖాళీ చేసేయండి అని చెప్పాను. అలా ప్రయత్నం చేస్తుంటే ఈ తరుణంలో మాకు బిల్డింగే కావాలని పేచి పెట్టి నాకు ఒత్తిడి చేస్తున్నారు. వారం 10 రోజుల నుంచి బెదిరిస్తున్నారు, నువ్వు ఎలా రిజిస్ట్రేషన్ చేయవో చూస్తామనేసి.
మీకు బెదిరిస్తుంది ఎవరండి?
బొడ్డేపల్లి శ్రీనివాసరావు అండి. బొడ్డేపల్లి శ్రీనివాసరావు, పుట్నూరు వేణుగోపాల్ ఇద్దరు కలిపి బెదిరిస్తున్నారు. 4-5 సార్లు మా ఇంటికి వచ్చారు ఈ మధ్యకాలంలోనే. మీరు వారం 10 రోజుల్లో చేయకపోతే పర్యావరణ దాన్ని తీవ్రంగా ఉంచే చర్యలను బెదిరించి వెళ్ళారు మొన్న 27వ తారీఖు వచ్చి. మళ్ళీ ఇవాళ వచ్చి నేను మన అక్కడ టీ సెంటర్లో టీ తాగుతుంటే బొడ్డేపల్లి శ్రీనివాసరావు, పుట్నూరు వేణుగోపాలరావు వచ్చి మాట్లాడదామని పక్కకి తీసుకెళ్తామని చెప్పి మాట్లాడి నాకు బలవంతం బయటికి తీసుకొచ్చి 2 కార్లు వచ్చారు వాళ్ళు. నేను కారు ఎక్కనని ప్రతిఘటిస్తున్నా, నాకు మ్యాన్ హ్యాండిల్ చేసి నా కారు ఎక్కించి 2 కార్లతో నాకు తీసుకెళ్లారు. ఇవాళ ఎలాగైనా నీ చేత బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయిస్తాం, ఎవరి కోసం చేయవు, ఎవరు వస్తామో చూస్తామని అన్నారు. అక్కడ ఉన్న మా స్నేహితులు అది చూసుకొని మా ఇంటికి ఇంటిమేషన్ ఇచ్చారు. మా మిస్సెస్ ఇక్కడికి వచ్చి కంప్లైంట్ లాడ్జ్ చేశారు. ఒక గంటన్నర గంట తర్వాత నాకు ఆమదాల వలస బార్డర్లోకి తీసుకెళ్ళి అక్కడ ఒక రిమోట్ ప్లేస్లోని ఒక ఇంట్లోకి తీసుకెళ్ళి ఉంచారు. అక్కడికి చేరిన తర్వాత వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ప్రకారం పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఎందుకు అనేసి ఎవరో ఫోన్లు చేశారు. అప్పుడేమో నాకు ఫోన్ ఇచ్చారు, మీ ఆవిడతో మాట్లాడి ఇక్కడే ఉన్నామని చెప్పమన్నారు. డాబాలో ఉన్నాం వచ్చేస్తామని చెప్పాము. చెప్పమని చెప్పినా నేను అలా చెప్పలేదు. ఇంతలోపు సీఏ గారు ఫోన్ చేసి వాళ్ళకి చెప్పి కొంచెం కఠినంగా చెప్పి మీరు ఇక్కడ ఆయన తీసుకురావాలని చెప్పారు. గంటలో తీసుకురాకపోతే బాగోదని చెప్తే వాళ్ళు మళ్ళీ ఆలోచించుకొని నాకు తీసుకొచ్చి నర్సంపేటలో వదిలేసి వెళ్ళిపోయారండి. నేను నర్సంపేట నుంచి బస్సులో ఇక్కడికి వచ్చానండి. తర్వాత సీఏ గారికి కలిసి కంప్లైంట్ ఇచ్చాను.
టోటల్గా ఎంతమంది వచ్చారండి?
8 మంది వచ్చారండి 2 కార్లలోనే.
మిమ్మల్ని ఏమైనా కొట్టారా కిడ్నాప్ చేసిన తర్వాత?
కిడ్నాప్ కారు ఎక్కుతున్నప్పుడు ఎక్కకపోతే బలవంతంగా లోపల తీసుకెళ్ళి కొట్టారండి నాకు.
అక్కడ రూమ్లు ఏమైనా పెట్టేటప్పుడు మీ మీద హ్యాండ్లింగ్ చేశారండి?
ఏం లేదండి, చేయలేదు.
రైట్.
ఈరోజు మన కాశీబుగ్గ నుంచి పిఎల్ఎన్ రాజు గారని ఒక బ్యాంక్ లోన్ కన్సల్టెంట్ ఆయన వచ్చారు. అతనికి మన శ్రీకాకుళం ఆమదాలవలసలో ప్రాపర్టీస్ ఉన్నాయి. ఆ ప్రాపర్టీస్లో భాగంగా తనకి ఒక షాపింగ్ మాల్ ఉంది. ఆ షాపింగ్ మాల్ని అక్కడ పుట్నూరు వేణు అనే అతనికి రెంట్కి ఇచ్చారు. ఆ రెంట్ అంటే అద్దె కట్టకుండా ఆయన 65 లక్షలు ఈయనకి ఇచ్చారు. ఇచ్చి ఆ తర్వాత ఏమైందంటే ఆ యొక్క బిల్డింగ్ మీద, ఆ యొక్క షాప్ మీద మార్టిగేజ్ ఉంది 1,10,00,000కి. అది కూడా ఆయన పుట్నూరు వేణు తీర్చేశారు. టోటల్గా 2,40,000, 2,40,00,000 అమౌంట్ ఈయనకి ఇచ్చారు మన కంప్లైంట్ అయిన రాజు గారికి. అయితే ఆ బిల్డింగ్ ఆ షాప్ను మాకు అమ్మి అంటే ఈయన వాళ్ళకి అమ్మను వేరే వారికి అమ్ముకుంటే మాకు ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్తే ఆయన ఏం చేశారంటే మాకు అమ్మాలని ఈరోజు పలాస వచ్చి, ఆమదాలవలస నుంచి పలాస వచ్చి కొంతమంది మనుషులు తీసుకుని వచ్చి ఏదైనా బలవంతంగా తీసుకుని వెళ్ళి కొట్టి ఆ రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే ఈయన అక్కడి నుంచి మళ్ళీ మా పోలీస్ సహాయంతో ఎస్కేప్ అయిపోయాడు. వచ్చేసాడు వెనక్కి. ఆయన కంప్లైంట్ ఇస్తున్నారు. ఆ కంప్లైంట్ యాజ్ పర్లా యాక్షన్ తీసుకుంటాం.
సార్, కిడ్నాప్ చేయాల్సిన వాళ్ళకి చట్టపరమైన చర్యలు ఏమైనా తీసుకుంటారు సార్?
అది తీసుకుంటాం. వాళ్ళని యాజ్ పర్లా అంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
దీంట్లో రాజకీయ హస్తం ఏమైనా ఉంది సార్?
లేదు, రాజకీయం లేదు. కంప్లీట్గా అంటే ఆయనకు అమ్మట్లేదు, వేరే అమ్మేస్తుండ్రు, నేను ఇంతకాలం నుంచి నా షాప్ను మెయింటైన్ చేస్తున్నాను అని ఒకటి తప్ప ఎందుకు పొలిటికల్గా ఏం లేదు.
Right sir.
Thank you.